ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖు. యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకునుము. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనం. నువ్వు ప్రార్థించి ప్రార్థించి కనిపెట్టి చూసినా ఫలితం ఏమీ లేదా? ఏవి కదలకుండా ఉన్నవి ఉన్న చోటే ఉండిపోవడాన్ని చూసి విసుగెత్తిందా? అన్నిటినీ విసరగొట్టి వెళ్ళిపోవాలనిపిస్తుందా? ఒకవేళ నువ్వు కనిపెట్టవలసిన విధంగా కనిపెట్టలేదేమో. అలాంటప్పుడు ఆయన్ని కలుసుకోవలసిన సరైన చోటు నువ్వు ఉండలేవు. ఓపికతో దాని కొరకు కనిపెట్టుము. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఓపిక ఆందోళనను తొలగిస్తుంది. ఆయన వస్తానన్నాడు, ఆయన వాగ్దానములు ఉన్నాయంటే ఆయన సన్నిధి ఉన్నట్టే. ఓపిక నీ ఏడుపును తొలగిస్తుంది. ఎందుకు విచారంగా నిర్లిప్తంగా ఉంటావు? నీ అవసరం నీకంటే దేవునికే బాగా తెలుసు. కానీ ఇప్పుడే దాన్ని నీకు అనుగ్రహించకుండా ఉండడంలో ఆయన ఉద్దేశం ఏమంటే, ఆ పరిస్థితుల్లో నుండి ఇంకా ఎక్కువ మహిమను వెలికి తేవాలని. సొంతంగా పనిచేయడాన్ని సహనం దూరం చేస్తుంది. నువ్వు చేయవలసిన పని ఒక్కటే, నమ్ము. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిది. నువ్వు కేవలం నమ్మితే అంతా సవ్యంగానే ఉందని గ్రహిస్తావు. ఓపిక అవసరాలన్నిటినీ తొలగిస్తుంది. నువ్వు కోరుకున్న దాని గురించిన నీ అభిలాష బహుశా అది జరగడం వల్ల నెరవేరే దేవుని చిత్తంపై నీ అభిలాష కంటే గొప్పదేమో. ఓపిక బలహీనతను తీసివేస్తుంది. ఆలస్యం అవుతున్న కొద్దీ నిరాశ పెంచుకుని అడిగిన దాన్ని వదిలేయవద్దు. దేవుడు నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ మొత్తం నీకు సిద్ధం చేస్తున్నాడని నమ్మి దాన్ని స్వీకరించడానికి సిద్ధపడాలి. తత్తరపాటును ఓపిక నిరోధిస్తుంది. నన్ను పట్టుకుని లేవనెత్తి నిలువబెట్టెను. దానియేలు ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆయన ఇచ్చిన సహనం మనలో ఉంటే మనం వేచి ఉన్న సమయమంతా స్థిరంగా ఉంటాము. ఓపిక దేవుణ్ణి ఆరాధిస్తుంది. స్తుతులతో కూడిన ఓపిక, ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును, దీర్ఘశాంతమును కొలస్సీ ఒకటి పదకొండు అతి శ్రేష్టమైనవి. ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. యాకోబు ఒకటి నాలుగు. నీవు దేవుని కొరకు కనిపెట్టే కొలది ఆత్మ సమృద్ధి పొందుతు పొందుతాయి. Please like, share and subscribe.